మరి రోజు వాస్తవంగా మనము నామకరణం అనగా పేరు పెట్టే దినం. మరి దేవుడు శ్యామ్ సునంద, అదేవిధంగా మరి దీనమ్మ వాళ్ళ రుబేన్ అన్న వీళ్ళ కుటుంబంలో దేవుడు ఒక గొప్ప సంతోషాన్ని ఇచ్చాడు కనుక మనము ఈరోజు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మంచిది, దేవుని వాక్యంలోనికి మనము పిల్లలు ఈరోజు ఒక కుమారుని గురించి, ఒక శిష్యుని గురించి, పిల్లలు అనగా ఎవరు, ఆ పిల్లలు ఎక్కడికి వెళ్ళి వస్తారు? పిల్లలకు చాలా మంది సులుకనగా ఉంటారు కాదు. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో ఈ బైబిల్లో పిల్లల గురించి రాయబడింది, పెద్దల గురించి రాయబడింది, వృద్ధులను గురించి కూడా రాయబడింది. కనుక పిల్లలు అనే విషయాన్ని మనము ఒకసారి బైబిల్లో ధ్యానించుకుందాం. తెరవండి మీ బైబిల్. పిల్లలు అనగా ఎవరు? ముందు పిల్లలు, తర్వాత పుట్టిన పిల్లలకు మనం ఏం చేయాలో పేరు పెట్టే విషయాన్ని కూడా నేను మీకు క్లుప్తంగా ఇరవై నిమిషాలు కాదు పదిహేను నిమిషాలు మీరు లెక్క పెట్టుకో లెక్క పెట్టుకోవచ్చు. నేను త్వరలోనే ముగిస్తా. రైట్, చదవండి బైబిల్. కీర్తనాలు స్తోత్ర సహిత एकशे सत्तावीस मधला तीन वचन वाचिया. बघा, लेकरांबद्दल या बायबल मध्ये लिहून आहे. लेकरं म्हणजे काय आहे? पुष्कळ लोक लेकरांबद्दल असंच म्हणजे सहज समजून घेतात. लग्न झाल्यानंतर म्हणजे दोघे पती पत्नी मिळतात आणि त्याच्यानंतर लेकरं होतात. तसं नव्हे प्रियो, सावधान. बघा, पुष्कळ लोकांना लेकराबद्दल कळत नाही. చాలా మందికి పిల్లలు అనేది చాలా మందికి తెలియదు. కానీ ఏదో పెళ్లి అయిన తర్వాత, భార్య భర్తలు అయిన తర్వాత పిల్లలు అవుతారని చాలా మంది అనుకున్నారు. కాదు, అది చాలా రహస్యం ఉంది అక్కడ అనే విషయాన్ని నేను మీకు చెప్పబోతున్నాను. చదవండి ఎవరైనా మూడు వచ్చిన జల్దీ. రైట్, చదవా.
కుమారులు యెహోవా అనుగ్రహించు
బాగిన కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం.
ఆయన ఇచ్చు బహుమానం.
సఫలం కొట్టడానికి ఈరోజు ఒక బహుమానం మన మధ్యలో ఉంది. అంటే చాలా మంది కానీ పిల్లలను గురించి పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఏముందంటే, పిల్లలు దేవుడిచ్చిన, ఎవలాడు దేవుడిచ్చిన బహుమానం అట. హల్లెలూయా. రెండోది ఏంది? రెండోది ఏంది? స్వాస్థ్యం అంటే ధనం. మరటి మధ్య పని వాచి పట్టుకున్నా
पहा, संतती ही परमेश्वराने दिलेले धन
సంతతి परमेश्वराने दिलेला धन आहे, पडचे पड त्याची देणगी आहे.
धन आहे, पडचे फळ त्याची देणगी आहे.
హల్లెలూయా. మరి పిల్లలు దేవుడిచ్చిన స్వాస్థ్యము, రెండోది ఇంకా దేవుడిచ్చిన బహుమానం. చాలా మంది పిల్లల కొరకు ప్రేమ దేవుని బిడ్డలారా మరి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నేను నా కళ్ళ ముందర చాలా వాస్తవంగా ఎన్నో ఎంతో మందిని చూశాను. ఈ బహుమానం చాలా మందికి లేక, ఈ స్వాస్థ్యం ధనం అనేది చాలా మందికి లేక పిల్లల గురించి చాలా మంది ప్రయాస పడతారు. బైబిల్లో చాలా మందికి పిల్లలు లేని వారు ఉన్నారు. ఆ మాట మీరు చదవండి. దేవుడు అన్నాడు, గొడ్రాలకు పిల్లలు లేని వాళ్ళని నేను ఇల్లాలుగా చేస్తున్నాను చెప్తున్నాడు. హల్లెలూయా. పిల్లలు లేని వాళ్ళ దేవుడు ఏం చేస్తున్నాడ? ఇల్లాలుగా. అంటే పిల్లలు లేని వారిని ఎవడు ఎక్కువ శాతం పట్టించుకోడు. పిల్లలు లేని వారు చాలా మంది వేరే సూపుగా చూసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు గొడ్రాలు అంటారు, వాళ్ళకు పిల్లలు లేని అంటారు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. కానీ గొడ్రాలుగా వారిని, పిల్లలు లేకుండా ఉన్న వారిని నేను ఒక ఇల్లాలుగా, అనగా నేను పిల్లలు ఇచ్చే ఒక తల్లిగా చేస్తున్న దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఈ రోజు ఆ పిల్లల్ని ఇచ్చిన తల్లులు తనులు ఇక్కడ ఉంది కనుక అందుకే మనం ఈరోజు ఈ గొప్ప కార్యాన్ని చేయబోతున్నాం. చదవండి, దేవుడే వాగ్దానం ఇచ్చాడు. ఆ కీర్తన స్తోత్ర సహిత యక్ష తేరా మొత్తం నవ్వు వచ్చిన పట్టుకనా జల్దీ. యక్ష తేరా మొత్తం నవ్వు వచ్చిన.
ఆయన నేల నుండి ఆయన నేల నుండి
ఆయన ఆయన నేల యక్షే తేరా
ఆయన సంతులేని దానిని
ఆయన సంతు లేని దానిని ఇల్లాలుగాను
ఇల్లాలుగాను కుమారుల సంతోషం గల కుమారుల కుమారుల సంతోషం గల
కుమారుల గల్ల
సంతోషం గల తల్లిగాను
సంతోషము గల తల్లిగాను చేయును.
చేయును.
చప్పట్లు కొట్టండి ఒకసారి. మీకు తెలుసా, ఏ తల్లికైతే పిల్లలు ఉండలో, ఏ తండ్రి అయితే పిల్లలను పిల్లలు లేలో, ప్రియమైన దేవుని బిడ్డలారా, వానికున్నంత వారికున్నంత దుఃఖం, వారికున్నంత బాధ, వారికి ఉన్నటువంటి ఆలోచనలు ఎవరికి కూడా ఉండే. అందుకని మన యేసయ్య దేవుడు ఏమన్నంటే, పిల్లలు లేని వారికి నేను ఏమిస్తున్నాడు? పిల్లలని ఇచ్చే నేను దేవుడని చెప్తున్నాడు. మరి చాలా మంది ఏం చెప్తారంటే పిల్లలు లేక, బైబిల్లో చాలా మంది ఉన్నారు, వాళ్ళు గొడ్రాలట, పిల్లలు లేని వాళ్ళట. కానీ దేవుడు వాళ్ళకు పిల్లల్ని ఇచ్చేట్టుగా బైబిల్లో ఉంది. చదవండి, నేను షార్ట్ గా చెప్పిపోతున్నాను. పిల్లలు లేని వాళ్ళని దేవుడు పిల్లలు ఇచ్చాడు. వాళ్ళకు ఎప్పుడు ఇచ్చారు మీరు చూడండి, వాళ్ళ వయసు వచ్చినప్పుడు ఇవ్వలే, వాళ్ళ వయసు అంతా పోయినాక ఇచ్చినాడు. మీకు తెలుసా అండి, వీళ్ళకు పిల్లలు పుట్టలు అని రిజల్ట్ వచ్చింది, కానీ దేవుడు వాళ్ళకు పిల్లల్ని ఇచ్చాడు. హల్లెలూయా. చదవండి, వాళ్ళ పేరు త్వరగా చదువుతాం. ఉత్పత్తి ఉత్పత్తి అక్షరాధ్యాయ విశ్వచన వాచి పట్టుకున్నా దేవుని అట్రలో ఆ ఉత్పత్తి అట్రాధ్యాయ పంద్ర వచన పనువాచ్. ఇక్కడ బైబిల్లో చాలా మంది పిల్లలు లేని వారు ఉన్నారు. వీళ్ళ జీవితంలో జరిగిన విషయాన్ని నేను చెప్తున్నాను, చదువుడా.
శారా భయపడి నేను నవ్ నేను నవ్వలేదని చెప్పగా ఆయన అవును నీవు నవ్వితే నేను
జార భయపడి నేను నవ్వలేదని చెప్పగా అవునా అవును నీవు నవ్వితివి అని. అంటే సారకు పిల్లలు లేకుండా బైబిల్ బైబిల్ ప్రకారంగా, రిబుకా కూడా పిల్లలు లేకుండా బైబిల్ ప్రకారంగా, వీళ్ళు పరిశుద్ధ గ్రంథంలో వీళ్ళు ఏం రాయబడదంటే వీళ్ళు గొడ్రాలు, వీళ్ళకు పిల్లలు లేరు అని చెప్పబడదు. కానీ రిబ్కా భర్త ప్రార్థన చేసినట్టుగా ఉంది. రెండోది నహోమే నయో మనోహ, ఆయన భార్యకు పిల్లలు లేదు, ఆమె కూడా గొడ్రాలుగా చెప్పబడది, ఆమె కూడా దేవుడు పిల్లల్ని అనుగ్రహించాడు. తర్వాత అలిషీబా అని ఆమె కూడా గొడ్రాలుగా ఉండిపోయింది, కానీ దేవుడు ఆమె కూడా పిల్లల్ని ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు ఏ టయానికి ఇచ్చిందంటే ఒకయనకు వంద సంవత్సరాల దగ్గర దగ్గర, రెండోది అరవై సంవత్సరాల తర్వాత, అంటే పిల్లలు పుట్టే టైం తప్పిపోయినాక కూడా, వెళ్ళిపోయినాక కూడా దేవుడు అద్భుత కార్యాలు వీళ్ళ జీవితంలో చేశాడు. హల్లెలూయా. బైబిల్ ఉన్న వారి పేర్లు, గొడ్రాల పేర్లు నేను చెప్తాను. వాళ్ళని ఇల్లాలుగా చేసిండు దేవుడు. పిల్లలుగా లేని వాళ్ళని పిల్లలుగా చేసినట్టు. ఒకటేమో సారా, పట్టించుకోవాలి. ఒకటేమో సారా, రెండోదేమో రిబ్కా, మూడోదేమో మనోహ భార్య, నాలుగోదేమో అలిషాబెత్. నాలుగోదేమో చెప్పండి అలిషాబెత్. వీళ్ళకి ఎవరు లేకుండే స్త్రీలారా, ఎవరు లేకుండే వీళ్ళకు పిల్లలు సంతానం లేకుండే. కానీ దేవుడు ఏం చేసినాడు? వీళ్ళకు సంతానాన్ని అనుగ్రహించినాడు. మంచిదే. మరి చాలా మంది సంతానం కొరకు బాగా తిరుగుతారు. కొంతమంది ఏమో వైద్యుల దగ్గరికి పోతారు, కొంతమంది ఏమో డాక్టర్ దగ్గరికి పోతారు, కొంతమంది ఏమో మాంత్రికుల దగ్గరికి పోతారు, కొంతమంది ఏమో పంచాంగం చూసే వాళ్ళ దగ్గరికి పోతారు. మరి పంచాంగం చూసే వాడి దగ్గరికి పోయి ఏం చేస్తాడు? వాళ్ళు పంచాంగం చూసి వాడు చెప్తాడమ్మా, నీకు ఫలానా రోజు ఫలానా టైంలో ఏదో నీకు గర్భవతి అని చెప్తాడు. అదేదో ఒకటి తెలిసి కాదు. అవన్నీ పంచాంగంలో కొని వైద్యులై కానీ మాంత్రిక వాళ్ళు కానీ అవి చెప్పిన ఏది కూడా వాస్తవమైంది కాదు. నేను ఒకరోజు ఒక ఆమె కొడుకు పుట్టిండు, ఆయన పంచాంగం చూపించుకుంటానికి పోయిండు. చూపించుకుంటానికి పోయినప్పుడు ఆయన ఏం చెప్పిందంటే, నీ కొడుకు ఏ రోజు పుట్టిండని అడిగిండు. సోమవారం పుట్టిండు అయ్యా, నేను ఏం పేరు పెట్టుకోవాలన్నది. ఆయన పేరు సోమయ్య పెట్టుకోపో అని చెప్పిండు. ఏం పేరు? చాలా మంది అంటే వారాలు, రోజులు, టయాలు, కళలు మాంత్రికు చెప్పి చెప్పిన చెప్పినట్టుగా, రెండోది ఇంకా పంచంగా చెప్పినట్టు చెప్తారు. జాగ్రత్త, అవి మనం ఏది కూడా చేశాకరా లేదు. శుక్రవారం పుడితే సుక్కయ్య అని పెడతారు చాలా మంది, సోమవారం పుడితే సోమయ్య, మంగళవారం పుడితే మంగయ్య, ఇంకేది బుధవారం పుడితే భూమయ్య పెట్టిండు మా దగ్గర ఒకరికి, వాని పేరు భూమయ్య పెట్టిండు. సహోదరులారా, ఈ అన్ని కూడా ఈ అన్ని రోజులు మనకు మంచిదే కనుక మరి పంచాంగాలలో ఉన్నట్టుగా మనము చేసినమా మనకు ఏదో ఒకటి ఆడు చెప్తాడు. మీకు చెప్తా, యేసుప్రభు అన్నాడు కదా, మీ చేతులు ఎవరికి చూపొద్దు అన్నాడు. వీళ్ళు ఎవరి దగ్గర పంచాంగం చూడ, ఎందుకు అంటే యేసుప్రభు ఏమంటే నేను ఏదైనా మీకు కీడైతే కాదని చెప్తున్నాడు. కానీ పంచాంగం వాళ్ళు ఏం చెప్తారంటే నీ కీడు జరుగుద్దని చెప్తారు. పంచాంగం వాళ్ళు ఏం చెప్తారు? నీకు కీడు జరుగుద్దని ముందు భవిష్యత్తు చెప్తాను. సరే, అలా భవిష్యత్తు వాళ్ళే చెప్పుకుంటే నేను రోజు పోయినా, అయ్యా మరి మీ నా భవిష్యత్తు మీరు మాకు గిజ్జ జరుగుద్ది గజ్జ జరుగుద్ది అని చెప్తాను, నేను ఎన్ని రోజులు బతుకో చెప్తాను. అయ్యా నువ్వు ఎన్ని రోజులు బతుకుతావు మాకు తెలియదు అన్నాడు. అంటే ఎన్ని రోజులు బతికేదేమో తనకు తెలియదు, ముందొచ్చే భవిష్యత్తు ఏమని చెప్తాడు. జూటంతా ఒక దానిలో ఒక పంచాంగంలో ఒకదానిలోనేమో ముప్పై ఒకటి ఉంటుంది దానిలో పత్రిక లాంటిగా, ఒకటేమో యాభై ఒకటి ఉంటది, ఒకటేమో నూట ఒకటి ఉంటది. నువ్వు ఎంత చేసినా ఏదన్నా ఒకటి వెళ్తుంది. నువ్వు పది రూపాయలే ఇరవై రూపాయలే ఏదో వెళ్ళి ఏదో ఒకటి చెప్తాడు. జాగ్రత్త. అందుకనే అందుకని యేసు ప్రభు ఒక మాట అన్నాడు, జీవ మరణములు నా చేతిలో ఉన్నాయి అన్నాడు. కనుక యేసు ప్రభుకు తప్ప ఈ లోకంలో దేవుడు కూడా ఎవరు లేడు. మంచిది. మరి ఈ పిల్లలు లేని వాని దేవుడు ఏం చేసినాడు? పిల్లలు గల తల్లులుగా చేసినాడు. ఎవరిని? ఒకటేమో ఒకటేమో షారా. చెప్పండి, ఒకటే వాళ్ళు షారా. ఈమెకు ఎవరు లేకుండే? పిల్లలు లేకుండే. ఎన్నేళ్ళకు పిల్లలైంది ఆమెకు? వంద సంవత్సరాలకైంది. అంటే ఇది ఖచ్చితమైన మాట. మీకు అర్థమైందా? ఈ డాక్టర్ ఆశ డాక్టర్ వల్ల కూడా కాదు, కానీ దేవుడు ఆ మేలు చేశాడు. రెండోది ఎవరికి పిల్లలైంది? రిబుకా. రెండోది ఎవరు మీరు చెప్పండి? రిబుకా. ఈమెకు కూడా పిల్లలు లేకుండా, ఈమెకు కూడా గొడ్రాలని బైబిల్లో రాయబడింది. మూడోది ఎవరో మీకు తెలుసా? మనోహ. ఈమెకు కూడా పిల్లలు లేకుండే. నాలుగో దేవులు అమ్మా, నాలుగో దేవులు అలిషిబా. నాలుగో దేవులు మీరు చెప్పండి. వీళ్ళకి పిల్లలు లేకుండే, కానీ దేవుడు వీళ్ళకి అద్భుతంగా పిల్లల్ని ఇచ్చాడు. ఈరోజు శ్యామ్ సునంద్ అప్పుడు కూడా నా దగ్గరికి వచ్చి చాలా బాధపడేవారు. అన్న, అంకుల్, మా దగ్గర ఉన్న వాళ్ళు కొంచెము అంటే మనం ఎట్లుందంటే పెళ్ళైన ఏడాదికో ఆరు నెలలకో కాలేదనుకో అయిపోయింది నేను పని అంటారు చాలా మంది ఉన్నారు. అంటే ఈ లోకంలో ఎట్లున్నాడు ప్రజలు ఆయన ప్రోత్సహించేటోళ్ళు ఉండాలి, సత్తుకొని చంపేటోళ్ళు ఉండాలి. ఇక్కడ సత్తుకొని ఏం చేస్తాను? చంపడు. లే బిడ్డ ఏం కాదు, నువ్వు ఏమనొస్తుంది బైబిల్ ప్రకారంగా వంద సంవత్సరాలకు పిల్లలైంది, తింపి తింపి కొడతా నీకు ఇరవై సంవత్సరాలు లేవు, ఎందుకు సిద్ధాంతం లేదు? మరి ఏమంటారు? ఏ నీ బుట్టలు, నువ్వు గాడికి పో, గీడికి పో, గిద్ది చూసుకో, గది చూసుకో, గిల్లవు పో, గన్లవు పో, ఆఖరికి నరకానికి పో అంటారు. ఆఖరికి అడిగి పో నరకం. సావధాన్ ఎన్నవు పోయా ఏం చెప్తానంటే యేసే దేవుడు. ఒకసారి యేసు దేవుడు, ఆయన తప్ప ఈ లోకంలో దేవుడు లేడు. రెండోది, ఈ పిల్లలు ఎవరు ఇచ్చిన వాళ్ళు? దేవుడు ఇచ్చేవాడు. మరి ఇప్పుడు పిల్లలు పుట్టిన పిల్లలకు మనం ఏం చేయాలి? పేరు పెట్టాలి. ఏం చేయాలి మనం చెప్పండి? పేరు పెట్టాలి. పేరు పేరు పిలిచేతందుకు ఒకటి ఎందుకు పెట్టాలి చెప్పండి? పేరు పిలిచేతందుకు. రెండోదేమో పేరు ఎందుకు పెట్టాలంటే గుర్తించేతందుకు. ఎందుకు మీరు చెప్పండి? గుర్తించేతందుకు. మూడోది మనం ఎందుకు పేరు పెట్టాలంటే మన గ్రామ పంచాయత్ కానీ జీవ గ్రంథంలో కానీ ఆ పేరు మనకు లిఖించబడటానికి మనం పేరు పెట్టాలి. హలతనుకు. నాలుగోది, నిజంగా నువ్వు దేవుని నమ్ముకుంటే ఈ పేరు should be in the life of the you know book. म्हणजे జీవనాచ పుస్తకం మధ్య లీన్యా జీవ గ్రంథములో లిఖించబడుతుంది కూడా ఈ పేరు ఉంటుందని రాయబడింది. రెండోది, పేరులో ఉన్న గొప్పతనం. పేరు ఎందుకు పెట్టాలి మీరు చెప్పండి? అయ్యా పేరు ఎందుకు పెట్టాలి? మీ అందరికి పేర్లు ఉన్నాయా? ఎంతమంది పేర్లు ఉన్నాయి? చేతిలో పెట్టండి. రైట్, పేరు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నా ఈరోజు పేరు పెడదాం. నా పేరు కూడా డానియల్ అని. మంచిది. మరి పేరులో ఉన్న గొప్పతనం, పేరులో ఒక గొప్పతనం ఉంటుంది. ఏ ఏ గొప్పతనం అంటే చదవండి బైబిల్ నీతి సూత్ర సామెతల గ్రంథం రెండో అధ్యాయం, సారీ ఇరవై రెండో అధ్యాయం ఫస్ట్ ఫస్ట్ చదవండి. సామి అంటే పేరులో ఉన్న గొప్పతనం. చాలా మందికి పేర్లు ఉంటాయి కానీ గొప్పతనం ఉండదు. పేరు అనగానే దాని పేరు ఎత్తకున్నట్టు చాలా మంది ఉంటారు. కానీ నీ పేరు ఎత్తబడాలి. నీ పేరు ద్వారా ప్రజలు నచ్చాలి. నీ పేరు ద్వారా ప్రజలు నిన్ను ఎరగాలి. నీ పేరు ద్వారా పరలో పొలంలో బాగా మంచివారు అనాలి. కానీ అరే పొలం పేరు గిట్ట ఎత్తేవారని ఎవడు ఎవడు అన అనిపించుకోవద్దు నువ్వు. సావధానా? చదువు. పేరులో ఉన్న గొప్పతనాన్ని మీకు చెప్తాను. అందుకే ఈ రోజు ఒక పేరు పెట్టబోతానమా. చదువు.
గొప్ప ఐశ్వర్యం కంటే
గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, ఎండి బంగారము కంటే దయను కోరా తగినది.
మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి.
హల్లెలూయా. అయ్యా పేరేందట మీరు చెప్పిన అన్ని ఎండి బంగారం కంటే పేరేందట? మంచి పేరేందట? ఐశ్వర్యం కూడా గొప్పదట, గొప్ప. రైట్. పేరు అన్నిటికంటే మీరు చెప్పండి గొప్ప. దేని దేనికంటే? ఐశ్వర్యం అంటే ధనం కంటే, బంగారం కంటే, ఎండి కంటే, నీ భూముల కంటే పేరు ఎక్కువగా ఏంటంటే అన్నిటికంటే ఘనమైందని గొప్పదని రాయబడింది. అందుకనే ధనము కంటే గొప్పగా ఉండాలి నీ పేరు, సంపత్తి కంటే గొప్పగా ఉండాలి నీ పేరు, రెండోది బంగారం కంటే కూడా నీ పేరు. అందుకనే चांगला नाव असणे महत्व आहे. धन संपत्तीपेक्षा आपल्याला काय पाहिजे? మంచి పేరు ఉండాలి. మంచిది. మరి మంచి పేరు మనకు ఉండాలి కనుక మనకు కొంతమంది మంచి పేరు తల్లిదండ్రులు పెడతారు. ఒకటేమో దేవుడు పెట్టిన పేరు, రెండోదేమో తల్లిదండ్రులు పెడతారు పేరు, మూడోది ఎవరు పెడతారు? లోకం అంటే పక్కోడు పెడతాడు. ఏమని పెడతాడు? ఆడు తాగుబోతానేమో తాగుబోతని పెడతాడు. ఆడు కోడి పుంజులు అంగడి పోతాడు, ఆడు కోడి పుంజులు అంగడి పోతాడని పెడతాడు. ఆడు తిట్టుపోతాడు తిట్టుపోతాడని పెడతాడు. ఆడు పేకాట ఆడతాడు పేకాట ఆడతాడు అంటాడు. అంటే వారి పేర్లు దొంగ పేరు అంటే తల్లిదండ్రులు పెట్టిన మంచి పేర్లు పెడతారు. బైబిల్లో దేవుడు పెట్టిన పేర్లు, తర్వాత తల్లిదండ్రులు పెట్టిన పేర్లు, పక్కోళ్ళు కూడా పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. పక్కోళ్ళు అని పేరు మంచోడు గారనని చెప్పేటోడు కూడా చాలా మంది ఉన్నారు. అందుకనే ఈరోజు నీ పేరు చాలా మంచిగా ఉండాలి. సపోర్ట్ కొట్టండి, మీ పేరును బట్టి మీరే సపోర్ట్ కొట్టుకోండి. మంచిగా ఉంటే మంచిగా, లేకుంటే మారుంది. రైట్, వినండి. బైబిల్లో ఒకటేమో దేవుడు పెట్టిండు, రెండోదేమో తల్లిదండ్రులు పెట్టిండు, మూడోదేమో పక్కోళ్ళు పెట్టిండు. पहिला परमेश्वराने नाव ठेवले, त्याच्यानंतर आई वडील ठेवले, त्याच्यानंतर दुसरा आजूबाजूवाला पण नाव ठेवलेलं आहे. म्हणून परमेश्वराने ठेवलेलं नाव तुझ्यासाठी चांगलं आहे, आई वडील ठेवलेलं नाव चांगलं आहे तुझ्यासाठी, पण आजूबाजूवाला जर तुला नाव दिले ना त्याच्यापेक्षा वाईट कोणताही नाही. అందుకనే పక్కోడు మనకు పేరు పెట్ట, అందుకని నీ పేరు మంచిగా ఉండాలి. అందుకని ఈరోజు మనం మంచి పేరు సంపాదించుకోవాలి, ఒక ఇద్దరు మంచి పేరు సంపాదించుకోవాలని చెప్పి నేను ముగిస్తా. అపోస్తుల కార్యం పట్టుకున్నా, అపోస్తుల కార్యం బావిస్ అధ్యాయ బారా వచన వాచ్. आई वडील तयार राय, हा वाच पटकन.
అంతటా ధర్మశాస్త్రము చొప్పున భక్తి, ఒకైన భక్తి పరుడు, ధర్మశాస్త్ర ప్రకారం ఒకైన భక్తి పరుడుండినాట. అక్కడ కాపురం అంటే ఆ భక్తిపరుడైన మంచి వ్యక్తి అక్కడ ఉండే కాపురం ఉండేవాడటైనా యూదులందరంటే పక్క ఉన్నవారు అందరి చేత మంచి పేరు పొందుకున్నాడు. హల్లెలూయా. ఆయన పేరేంది? అననీయ. ఆయన పేరేంది మీరు చెప్పండి? అననీయ. చుట్టుపక్కల వారి పేరు ఏం పొందుకు ఏం పొందుకున్నాడట? మంచి పేరు పొందుకోవాలి. సహోదరుడా, నువ్వు మంచి పేరు పొందాలి, నీ పేరుకు తగినట్టుగా నువ్వు బతకాలి. కొంతమంది పేరు మంచిగా ఉంటది, బతుకు మంచిగా ఉండదు. పేరు మంచిగా ఉంటది కానీ బతుకట్టుంటది, బజారు పాలైపోద్ది దాని బతుకంతా అని పేరంతా కాదు. నీ పేరు చాలా మంచిగా ఉండాలి. నిన్ను ఎక్కడ చూసినా పలానోడు చాలా మంచివాడు అనాలి, పలానోడు బాగా మంచి పని చేస్తున్నాలే, పలాని వ్యక్తి పేరు మీద, అరే ఎవరైనా మంచి ఎస్పీ కానీ కలెక్టర్ కానీ ఎవరైనా ఆయనకు చాలా అభిమానిస్తారని చెప్పాలి. అందుకని నీ పేరు మంచి పేరు సంపాదించుకో. రెండోది, ఈయన ఈయన పేరు ఈయన పేరు మంచిగా సంపాదించుకో. ఈయన పేరేంది? అననీయ. రెండో వాడు చదవండి, ఒకటో తిమోతి మూడో అధ్యాయం. జల్ది చదవండి, ముగిస్తాం జల్దీ. మరియు అతడు నింద పాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు సంఘమునకు వెలుపడి వారి చేత మంచి సాక్ష్యం, మంచి పేరు పొందుకున్నాడు. హల్లెలూయా. ఈయన తిమోతి. ఈయన పేరు మీరు చెప్పండి? తిమోతి. బయట వారిని మంచోడు అనాలి, బయట ఉన్న వాళ్ళు కూడా నేను మంచివాళ్ళు, పక్కోడు కూడా నేను మంచోడని నచ్చాలి. కానీ ఎవరు కుట్రోడో, తాగుబోతాడో, చెడ్డోడో, తిట్టటోడో ఇలాంటి పేర్లు నీకు రాకూడదు. అలా చెప్పండి హల్లెలూయా. మంచిది. మరి సమయంలో ఒకసారి మీ పేర్లను గురించి మీరే మీ పేర్లను గురించి మీరు ఎంత మంచిగున్నారో ఒకసారి మిమ్మల్ని మీరే పరీక్షించుకో. నీ పేరు చక్కగుందా? నీ పేరు చాలా చెడ్డగా ప్రసారం तुमच्या नाव वाईटपणाने पसरून गेले का? तुमचं नाव चांगलं आहे म्हणून लोक म्हणजे तुम्हाला मान मर्यादा देत आहे का? सावधान. आज आपण एक नाव देण्याची आपण या ठिकाणी आपण सर्वजण या ठिकाणी एकत्र जमलेला आहे. यावेळेस श्याम सुनंदा आणि त्यांचे आई वडील पुढे आले तर त्या लेकराला धरून आज आपण एक सुंदर नाव त्याला आपण देणार आहोत म्हणून मी तुम्हाला सांगितले. आणि लेकरा कोठून येतात, नाव कशाला ठेवतात आणि नाव चांगला ठेवला, మూడు విషయాలు మీకు చెప్తా. పిల్లలు ఎక్కడికి వెళ్ళి వస్తాయా? దేవుడే పిల్లలు ఇస్తాడు. రెండోది పేరు ఎవరు పెట్టిండు? దేవుడు పెట్టిండు, తల్లిదండ్రులు పెట్టిండు, పక్కలు కూడా పేరు పెడతారు. మూడోది మన పేరు ఎట్లుండాలి? పేరు ఎట్లుండాలి? మన పేరు మంచిగా ఉండాలి. ఎట్లా మీరు చెప్పండి? మరి మంచిగా అంటే దాన్ని దాని చెడ్డ పేరు చేయకూడదు. ప్రార్థిస్తే అక్క ప్రార్థన చేస్తే తర్వాత నేను పేరు పెడతాను.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. మేము గత కొన్ని దినాల నుంచి ప్రార్థన చేసినాము ఈ సమయము కొరకు, ఈ దినము కొరకు, ఈ కార్యక్రమం కొరకు. అయ్యా నీకు వందనాలు. ఈ గడియను బట్టి, ఈ నిమిషాన్ని బట్టి ప్రభా, మరి సునంద శ్యామును అలా ప్రేమించి ఇచ్చిన స్వాస్థ్యము బహుమానమనగా ఆ చిన్న బాబును బట్టి మీకు వందనాలు. నీ నామములో ఇక్కడ ప్రభా, నీ సన్నిధానములో ఆ బాబుకి ఈరోజు పేరు పెడుతుండగా నువ్వే మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తున్నాను దేవా. ఆ పేరు ఆ బాబుకు మహిమకార, నీకు మహిమకరంగా ఆ బాబుకు జీవితం అంతా ఆశీర్వాదకరంగా ఉండునట్లు సహాయం చేయండి. సమాజంలో, కుటుంబంలో, తల్లిదండ్రులకు ఈ పేరు ద్వారా అయ్యా ఇంకా మంచి పేరు సంపాదించే బాబుగా మీరు చేయమని, దీవించమని యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
రైట్. దేవుడిచ్చిన బహుమానానికి నేను ఒక మంచి పేరు ఇవ్వాలని ఆశపడ్డాను, ప్రార్థించాను. ఈరోజు ప్రత్యేకంగా సునంద, శ్యామ్ వీరికి దేవుడిచ్చిన ఒక మంచి గిఫ్ట్. మరి ఈరోజు ఈ గిఫ్ట్కు మనం ఒక మంచి పేరు పెట్టబోతున్నాం. ఒక బహుమానంగా కుమారుని వాళ్ళ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఈ కుమారునికి, ఈ బహుమానానికి, ఈ గిఫ్ట్కు ఈరోజు నేను ఒక మంచి పేరు జాయ్ సన్. చెప్పండి కూడా, జాయ్ సన్. ఏం పేరు మీరు చెప్పండి? కుమారుని పేరు జాయ్ పేరుని మనం ఉద్ఘాటన చేద్దాం. मीनिंग्स मीनिंग्स खुशी का बेटा, उसका मीनिंग क्या है? खुशी का बेटा। जॉय सन का मीनिंग खुशी का बेटा, बेटा आनंद।
तुझाच उपकार मानतो प्रभूजी. इथून पुढे खरं याला आनंद खुशी दे प्रभू. तुझ्या अनुग्रहात ठेव, फलवंत बनव, ज्ञानानं वाढव, बुद्धिमत्तेमध्ये वाढव आणि आईवडिलांच्या कृपेमध्ये ठेव प्रार्थना करतो. लेकराला ब्लेसिंग कर आणि तुझी कृपा पुरव आणि ह्या धनाला प्रभू आशिषमय कर प्रार्थना करतो आणि कुटुंबाला पण आशिषमय कर. येशू नावात प्रार्थना स्वर्गात मान्य कर. आमेन.